ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతు రుణమాఫీపై CM రేవంత్ రెడ్డి కొత్త మార్గదర్శకాలు కట్ ఆఫ్ విడుదల అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడానికి దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు మనం వాతావరణం ఏ రకంగా ఉంది, ఋతుపవనాలు ఎప్పుడు రాబోతున్నాయి, దాంతో పాటు ఖరీఫ్ సీజన్ సంబంధించి ఏ రకంగా సన్నద్ధం కావాలి, రైతు రుణమాఫీ సంబంధించి ఇప్పటి వరకు పంట నష్టం ఏ రకంగా జరిగింది, ఎంతవరకు ఇవ్వాలి, వీటితో పాటు మంత్రులతో దిశానిర్దేశం చేశారు. ఖరీఫ్కు సంబంధించి ఎకరానికి 15,000 అయితే ఇవ్వాలి కాబట్టి, ఇక దాంతో పాటు ఏదైతే వానాకాలంలో అత్యధికంగా 66 లక్షల ఎకరాల వరి, ఆ తర్వాత పత్తి 60 లక్షల ఎకరాల్లో పత్తి సాగినట్లు వివరాలు అయితే వెల్లడించడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా పత్తిని ఎక్కువగా ఎకరాల్లో పెంచే ఆలోచనలో తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆగస్టు 15న తేదీలో రైతు రుణమాఫీ చేసి తీరాల్సిందని CM రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా అందుకు అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే అధికారులు ఆదేశించిన నేపథ్యంలో మంత్రి తుమ్మల రుణమాఫీ పథకం విధి విధానాలు అధికారులతో సమీక్షించారు. ఏప్రిల్ 1, 2019 నుంచి మనకు డిసెంబర్ 10, 2023 మధ్య 2 లక్షల లోపు రుణాలు తీసుకున్న లేదా రెన్యువల్ చేసుకున్న రైతులకు మాఫీ వర్తిస్తుందని లోగడ ప్రభుత్వం ప్రకటించింది. దీని ప్రకారం అర్హుల వారి జాబితాలను పంపాలని జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు కావచ్చు, ప్రాథమిక వ్యవసాయ శాఖ సంఘాల, ఇక ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులు కావచ్చు అధికారులు ఆదేశించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకులే పెద్ద ఎత్తున పంట రుణాలు మంజూరు చేస్తాయి కాబట్టి ఇవన్నీ కూడా వివరాలు అయితే తీసుకునే పనిలో అయితే ఉన్నారు. మొత్తానికి ఇక్కడ రుణమాఫీ ఏ రకంగా చేస్తారంటే దీనికి మూడు ఆప్షన్లు అయితే ఉన్నాయి. అవి నిధుల సమీకరణ మూడు దారులు, ఒకటి సాధ్య సాధన కమిషన్ అంటే ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణాలు ట్రాన్స్ఫర్ చేయాలని ఒకటి ఆలోచన. తర్వాత హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి విలువైన ప్రభుత్వ ల్యాండ్ బ్యాంకులను సంస్థకు ట్రాన్స్ఫర్ చేసి భూమిని అభివృద్ధి చేసి విక్రయించాలని భావిస్తున్నట్లు. మరో రుణమాఫీకి సంబంధించి 30,000 కోట్ల వ్యయం అవుతుందని అంచనాకు వచ్చిన ప్రభుత్వం ఈ మొత్తాన్ని లాంగ్ టర్మ్ రుణంగా తీసుకొని 25 ఏళ్ల పాటు వాయిదాలు చెల్లించాలని కూడా అనుకుంటుందట. మొత్తానికి ఈ మేరకు మూడు రకాల ఏ రకంగా వెళ్తే బాగుంటుంది ఏందని చెప్పేసి, మరి దాంతోపాటు రుణాల ట్రాన్స్ఫర్కు RBI అనుమతి అయితే మస్ట్. ఇవన్నీ కూడా చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందనమాట. గుడ్ న్యూస్ అయితే అందించారు. సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు CM రేవంత్ రెడ్డి.